అందరికీ ఇప్పటి వరకు తిరుగుతున్నారు, మీ అందరూ చెప్పనవసరం లేదు.
జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చి అభివృద్ధి చేస్తూ యువతకి ప్రతి నెల 3000 రూపాయలు, యువకుడికి ప్రతి నెల 2500 రూపాయల ఇంటర్న్షిప్
కానీ ఒక్క విషయం ఆలోచించుకోండి, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒక్క పని కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో అన్నీ కూడా మరి 100% మేనిఫెస్టోలో సుమారుగా 99% అన్ని హామీలు నిర్వహిస్తున్నారు. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, చేయలేదు. ఆడపిల్లలు పుడితే 30,000 అన్నారు, ఇవ్వలేదు. గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇంటి స్థలాలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి పథకం కూడా ఆయన ఎప్పుడైతే చెప్పాడో డేట్ ప్రకారం మీ అందరి అకౌంట్ లో పట్టడం జరుగుతుంది. ఫస్ట్ నుంచి చూసుకుంటే మరి డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అందరికీ డ్వాక్రా రుణమాఫీ 4 విడతల్లో డబ్బులు పట్టడం జరిగింది. మరి అదే విధంగా చేయూత అని చెప్పేసి 18,750 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి అమ్మబడేస్తున్నారు. అదే విధంగా మరి 3 లక్షల రూపాయలు డ్వాక్రా వాళ్ళకి రుణం లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వస్తుంది. పెన్షన్ 65 సంవత్సరాలకు ఉండేది అంతకుముందు, దాన్ని 60 సంవత్సరాలు తీసుకొచ్చి 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 3000 రూపాయలకు తీసుకొచ్చారు ఇప్పుడు. ఇవన్నీ మరి పెన్షన్ కూడా మరి ముసలి వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. డ్వాక్రా కూడా ఎక్కడికో వెళ్ళేవారు రేషన్కి. అవన్నీ కూడా మరి మీరు ఇల్లు కదలక్క లేకుండా మీ గుమ్మంలోకి తెచ్చిస్తున్నారు. అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని మరి మీరు అందరూ కూడా
జగన్ చేస్తామండి సార్. జై జగన్, జై జగన్.